స్ఫూర్తి సభకు వచ్చినటువంటి మిత్రులందరికీ నమస్కారం. విప్లవాభివందనం. ఇక్కడ నిలబడి మాట్లాడటానికి నాకేం ప్రత్యేకమైనటువంటి అర్హత లేదు. ఈ సావనీర్ కోసం పనిచేసేటువంటి క్రమంలో నేనేమి నేర్చుకున్నాను చెప్పటం అదొకటే నేను ఇక్కడ నిలబడి చేయగలిగింది. యాభై సంవత్సరాల స్ఫూర్తి అంటే కమ్యూనిస్ట్ పార్టీ వంద సంవత్సరాల్లో అరుణోదయ యాభై సంవత్సరాలు, పీడిఎస్ యాభై సంవత్సరాలు, మొన్నే ఆర్ఎస్యు యాభై సంవత్సరాలు, పిఓడబ్ల్యూ యాభై సంవత్సరాలు, జననాట్య మండలి యాభై సంవత్సరాలు, ఇవన్నీ యాభై సంవత్సరాలు పూర్తి చేస్తుంది. యాభై సంవత్సరాలు మనకి వీళ్ళు అందించినటువంటి చరిత్ర ఏంటి, వీళ్ళు అందించినటువంటి ప్రజా ఉద్యమ స్ఫూర్తి ఏంటి, ఇది రికార్డు కాలేదు అని నాకు అనిపించింది. ఈ ఈ సావనీరు కూర్చేటువంటి క్రమంలో ఈ సావనీరులో ఏముండాలి అని చర్చించుకున్నాం. సావనీరు కమిటీ తరఫున అరుణోదయ చరిత్ర దొరుకుతుందా? వెంటనే ప్రశ్న, ఏ అరుణోదయ చరిత్ర? ఇది చాలా క్లిష్టమైనటువంటి ప్రశ్న మేము ఎదుర్కొన్నాం. అనేక అరుణోదయాలు ఉన్నప్పుడు ఎన్ని అరుణోదయాలు ఉన్నాయని అడిగితే సంఖ్య చెప్పేవాడు కూడా దొరకలేదు. ఎందుకు ఇలా అయింది? ఇంత స్ఫూర్తిదాయకమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి అరుణోదయం గురించి రికార్డ్ చేయడానికి సరైనటువంటి ఆధారాలు దొరకలేదు. నాకు ఇప్పుడు ఈ ఇంతమంది మాట్లాడుతుండగా ఒక చిన్న ఉదాహరణ గుర్తొచ్చింది. బతుకమ్మ పండగకి పువ్వు పువ్వు ఏరుకొచ్చి ఆ సిటీలో పువ్వులు పేరుస్తాం కదా, చివరికి ఈ ఆర్టికల్స్ అలా పేర్చాల్సి వచ్చింది. అది అనుభవించాము. అది ఆ కొన్ని పువ్వులు కొయ్యడానికి ముళ్ళ కంపలో చేయి పెట్టి పువ్వు తీయాల్సి వస్తుంది. కొన్ని పూలు సేకరించడానికి గుండెలోకి నీళ్ళలోకి దిగి పువ్వు కోయాల్సి వస్తుంది. దొరకదు, చాలా దొరకదు. అన్నిటికంటే మరొక ఉదాహరణ నాకేమనిపించిందంటే, ఇది ఇప్పపూల సెషన్ కదా, ఇప్పపూల కాదు కదా, ఆదివాసి అడవికెళ్ళి ఇప్ప పూలు ఒక్కొక్కటి ఏరుకున్నట్లు మేము ఈ ఆర్టికల్స్ అన్ని ఏరుకొచ్చాం.
కానీ ఈ రోజున ఆదివాసీకి ఇప్ప పువ్వు ఏరుకునేటువంటి అవకాశం ఉందా? లేదు కదా. ఆ ఆ కష్టాన్ని కూడా ఎదుర్కొన్నాం. ఈ సంచికను రూపొందించేటువంటి క్రమం డాక్యుమెంట్స్ కావాలి, నివేదికలు కావాలి, ప్రణాళికలు కావాలి, నిబంధనావళి కావాలి. డెబ్బై నాలుగు నుంచి ఏం చేశారు వీళ్ళు? కేవలం కళాకారులేనా? రచయితలు ఉన్నారు కదా వాళ్ళ వెనుక, ఆ కళల వెనుక ఆ కవులు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేశారు? వీళ్ళందరి కలయిక కదా సమాఖ్య అంటే. రెండు పదాలు నన్ను బాగా ఆలోచింపజేశాయి. ఒకటి సాంస్కృతిక, మరొకటి సమాఖ్య. సాంస్కృతిక అనేటువంటి పదం ఇంతకుముందు లేదు. కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజుల్లో అభ్యుదయ రచయితల సంఘం ఉంది, దానికి అనుబంధంగా ప్రజా నాట్య మండలి ఉంది, నాట్య మండలి. తర్వాత డెబ్బై రెండులో జననాట్య మండలి ఏర్పడినప్పుడు కూడా దాన్నే రిఫైన్ చేసి జననాట్య మండలి అన్నారు. ఆ తర్వాత ప్రజా కళా మండలి అన్నారు. అనేక అరుణోదయ సంస్థలు ఉన్నాయి. కానీ ఈ సమాఖ్య అనేటువంటి పదం నన్ను బాగా ఆలోచింపజేసింది. ప్లస్ సాంస్కృతిక సమాఖ్య అంటున్నాం మేము. అంటే అనేక ప్రజా సంఘాలు కళల కోసం, ప్రజా కళల కోసం అంకితమైనటువంటి అనేక ప్రజా సంఘాల సమాఖ్య, సంఘాల సమాఖ్య నవోదయం అప్పటికే ఉంది. ఇవి ఇవన్నీ కలిపి కదా మనం చూడాల్సింది. కలిపి చూడటానికి ఆటంకంగా ఉన్నటువంటి విషయాలేంటి? ఇది నన్ను ఎక్కువ డిస్టర్బ్ చేసింది. కలిసి రావటానికి ఉన్నటువంటి ఆటంకాలేంటి? ఎందుకు ఈ దూరాలు ఇలా పెరిగిపోయాయి? విమలతో మాట్లాడుతుంటే అన్నా, ప్రతి ప్రతి సభను నేను ఐక్యత కోసమే అంకితం చేశాను. ఇప్పుడు ఈ సభ కూడా ఐక్యత కోసమే అంకితం. ఎలా సాధ్యం ఇది? మరొక మాట అక్క, వీటి వెనకున్నటువంటి రాజకీయ పార్టీల ఐక్యత కాకుండా ప్రజా సంఘాల ఐక్యత ఉంటుందా? ఎక్కడెక్కడ ఉన్నారు మీరందరూ? సాధ్యమైన ఒకానొక దశలో ఈ ఈ సంచిక రూపొందించేటువంటి దశలో నాకు ఒక ఆలోచన వచ్చింది. ఎంతమంది అమరులయ్యారు, ఇన్ని వందల మంది అమరులై ఉంటారు. పార్టీలో లోపల అడవిలో కాకుండా సాంస్కృతిక సంఘంలో ఉండి పనిచేస్తూ అమరులైనటువంటి వాళ్ళు ఎవరున్నారు? ఎంత నిర్బంధాన్ని ఎదుర్కొన్నారు? కళాకారులు చేతిలో తుపాకీ లేదు, కళను ఆయుధంగా ధరించినటువంటి వాళ్ళు ఎంతమంది అమరులయ్యారు, ఎన్కౌంటర్ అయ్యారు, ఎన్ని నిర్బంధాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇలాగా జీవన్ గారు చెప్పారు. కళని చేపట్టినందుకు నిర్బంధం ఏంటి? వాళ్ళ హిస్టరీ ఏమైనా దొరుకుతుందా? సరే, డాక్యుమెంటేషన్స్, డాక్యుమెంట్ డిక్లరేషన్స్, నివేదికలు ఇవన్నీ ఏవో దొరుకుతూ ఉంటాయి, రిపోర్ట్స్ ఇవన్నీ దొరుకుతాయి. కానీ వీళ్ళ చరిత్రని ఎక్కడ నమోదు చేయాలి? అలా వెతికి చూసేటువంటి క్రమంలో దాదాపు ముప్పై మందికి పైగా కళాకారులు, అమరులైనటువంటి కళాకారుల్ని, వాళ్ళ చరిత్రని, వాళ్ళ నేపథ్యాన్ని ఈ పుస్తకంలో తీసుకురాగలిగారు. అది ఒక విజయంగా కూడా నేను భావిస్తున్నాను భావిస్తున్నాను. అయితే ఈ ఈ ముప్పై మందే కాదు, ఇంకా చాలా మంది ఉండొచ్చు. వాళ్ళందరి విషయాలు నమోదు చేయడానికి ఈ సంచిక ఒక స్ఫూర్తిదాయకంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. కావాలంటే ఇంకా ఇంకా వస్తారు. వాళ్ళందరి చరిత్రని మనం ఒక చోట కూర్చాలి. కూర్చాలంటే ఈవేళ విమలక్క సాహిత్యంలో ఉన్నటువంటి అభివృద్ధి మాత్రమే కాక అనేక విధాలుగా ఎవరిందాక తమ్మారెడ్డి భరద్వాజ్ అంటున్నారు, అనేక కిరణాలు అని చెప్పేసి ఈ సంచిక రూపొందించే క్రమంలో ఒక మాట స్ఫురించింది నాకు. సూర్యకిరణం స్ఫటికంలోకి ప్రసరించి పరిక్షేపం చెందుతుంది అన్ని అరుణోదయం. ఆ పరిక్షేపం చెందినటువంటి ఆ కిరణాలను పట్టుకోగలమా? గాలిలో కలిసిపోయినటువంటి అనేక పాటలు ఉన్నాయా? గాలిలో కలిసిన పాటని, ఆ శబ్ద తరంగాన్ని మేము మూటగట్టగలమా? ప్రయత్నిద్దాం, ప్రయత్నిద్దాం. కొన్ని దొరికాయి. ఇలా చూడగా మాకు తొంభై రెండు నాటి అవగాహన పత్రాలు దొరికాయి. సమాఖ్య కోసం ఏర్పడినటువంటి ఐక్య సమాఖ్య కోసం, ఐక్య వేదిక కోసం తొంభై నాలుగులో రాసినటువంటి అవగాహన పత్రాలు దొరికాయి.
ఒకవేళ అరుణోదయం మీద నిర్బంధం లేకుండా ఉంటే, ఆ ఆఫీసు తాళాలు పడకుండా ఉంటే, అక్క తన కంజరని కాలి గజ్జల్ని మోసుకుంటూ ఇల్లు తిరగకుండా ఉంటే కొంత చరిత్ర అయినా దొరికేది కదా. ఎంత చెదిరిపోయింది. ఎన్ని పుస్తకాలు ప్రచురించింది అరుణోదయం. ఈ అరుణోదయం కాదు, మిగతా అరుణోదయం. ఆ పుస్తకాలన్నీ ఒక చోట చేస్తే ఎంత చరిత్ర దొరుకుతుంది? ట్రై చేశాం. కానూరు వెంకటేశ్వరరావు గారి దగ్గర నుంచి ఇవాటి వరకు తయారైనటువంటి పుస్తకాలు, ఆ పుస్తకాల బొమ్మలు అందులో పెట్టడానికి ట్రై చేశాం. ఎన్ని సీడీలు, ఎన్ని డివిడీలు, లేకపోతే ఎన్ని వీడియో రికార్డులు, లేకపోతే ఆడియో రికార్డులు. నేను ఒకసారి ఒక మాట అడిగాను, ఎన్ని ఉంటాయా సార్? చాలా ఉన్నాయి. దొరుకుతాయా? ఎక్కడో ఉన్నాయి. తీయగలరా? ఆ డొక్కులు కావాలి నాకు. ఆ సీడీలకు పైన వేసుకుంటాను కవర్లు, ఆ కవర్లు కావాలి. ఆ కవర్లు ఏం చేసుకుంటారు అన్నాను. ఆ కవర్ల మీద పాట రచయిత ఎవరో ఉంటారు, పాడిన వాళ్ళు ఎవరు ఉంటారు, ఆ పాటకి డప్పు కొట్టిన వాళ్ళు ఎవరు ఉంటారు, ఆ పాటకి సంగీతం సమకూర్చిన వాళ్ళు ఎవరు ఉంటారు, ఆ పాటని ముద్రించినటువంటి ధ్వని ముద్రణ చేసినటువంటి వాళ్ళు ఎవరు కూడా ఉంటారు. ఇది చరిత్ర కదా. వాటిని సేకరించి ఇక్కడ పెట్టారు. ఎన్ని కళారూపాలను ప్రదర్శించుంటారు ఇప్పటికి, ఎన్ని వేల ప్రదర్శనలు ఉంటున్నాయి, ఏ ఏ ఊళ్ళో ప్రతి జిల్లాకి వెళ్ళి ఆ జిల్లాలో అరుణోదయ యూనిట్స్ ఉంటే ఆ యూనిట్స్ నుంచి సమాచారం సేకరించారు. చూడటానికి ఇంత లావుగా కనపడుతుంది కదా, ఎట్లా జరిగింది ఇదంతా? ఇదిగో విమల్ ఉన్నారు ఇక్కడ, ముత్తుకూరి శ్రీనివాస్ ఉన్నారు, శంకరన్ ఉన్నారు, అన్నిటికంటే ముఖ్యంగా పిల్లలు ఉన్నారు. పవన్ ఎక్కడ ఉన్నాడు నాకు తెలియదు, రాకేష్ ఉన్నాడు. ఇందులో ఇంకొక మాట మేము అనుకున్నాం ఏంటంటే, మూడు తరాల అరుణోదయం అనుకున్నాం. కాలూరు వెంకటేశ్వరరావు గారి దగ్గర నుంచి ఈవేళ ఇక్కడికి వచ్చి ఇంతమంది పిల్లలు, చిన్న చిన్న పిల్లలు జెండా పట్టుకుని నిలబడ్డారు కదా, ఇక్కడ వరకు వీళ్ళలో రాయగలిగిన వాళ్ళు ఎవరుంటే వాళ్ళ అనుభవాలన్నీ రికార్డు కావాలి. ప్రయత్నం చేశాం ప్రయత్నం చేశాం. రామారావు గారి మాటలు మాకు ఆ మీరు అది ప్రదర్శించలేకపోయారు కదా వీడియో, అందులో చలపతి గారు మాట్లాడినటువంటి మాటలు అలాగే ఎలవర్తి ప్రసాద్, వీళ్ళందరూ వ్యవస్థాపక సభ్యులు. అంటే ఈ ఈ ఈ పుస్తకం సమగ్రం అని నేను చెప్పను, ఈ సావనీరు ఇంకా సమగ్రం కాదు. మిగతా అరుణోదయంలో తమ అనుభవాల్ని అందించలేనటువంటి వాళ్ళు, అందించడానికి ఇష్టపడని వాళ్ళు, అందించడానికి ముందుకు రాని వాళ్ళు, అందించడానికి భయపడిన వాళ్ళు, అందించడానికి వెనకడుగు వేసిన వాళ్ళు, సంకోచించిన వాళ్ళు, వీళ్ళందరూ కలిస్తే వీళ్ళందరూ కలిసి తమ అనుభవాలను పొందుపరిస్తే ఇంకా ఇన్ని ఆరు వందల పేజీలు దొరుకుతుంది. మరి ఈ ఆరు వందల పేజీల వరకు ఆగుతామా? మరొక ఆరు వందల పేజీలు కూడా సమకూర్చుకుంటామా? ఇప్పకూలు సమకూర్చుకుంటున్నామన్నాను కదా. మరి చెదిరినటువంటి ఇప్పకూలు ఎన్నో ఉన్నాయి. ఆదివాసీ ఊరుకుంటాడా? ఆదివాసీ ఊరుకుంటారా ఇప్పకూలు ఏరకుండా? మనం కూడా ఆదివాసీని ఒకసారి ఆదర్శంగా తీసుకుని ఎన్ని నిర్బంధాలున్నా, ఎన్ని ఆంక్షలున్నా, ఎన్ని దూరాలున్నా ఆ దూరాల్ని అధిగమించి ఈ పుస్తకాన్ని మరింత సంపన్నవంతంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ, నాకెందుకు ఇచ్చిందో తెలియదు అక్క ఈ అవకాశం దీనికి చూసుకోవాలి. అది కాక తెలంగాణలో అందరూ ఏమంటారంటే అన్న అన్న అంటూ ఉంటారు, కానీ విమలక్క నన్ను అన్నయ్య అని. మరి అన్నయ్యగా నేను ఏం చేశాను మీరే చెప్పండి నాకు.